స్టార్ట్ అయిందా? అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ్మ. jai gurudevadutta. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులరా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, ఇవాళ మనం నేను కూర్చున్నాను కదా వజ్రాసనం. ఈ వజ్రాసనం వచ్చేసేసి మనకు ఉపయోగాలు, వజ్రాసనం వేసే విధి విధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం ఎలా హఠయోగ క్లాసులో. ప్రధాన అండి, ఈ వజ్రాసనము మీకు వేళ కాళ్ళు మీకు ఈ మోకాళ్ళ పైన కానీ, లేదని చెప్పేసి అంటే ఈ అరికాల దగ్గర కానీ, ఇక్కడ మొత్తం మణికట్ల దగ్గర, ఇక్కడ దగ్గర ఇక్కడ దెబ్బలు ఏమైనా ఉంటే వజ్రాసనం వేయొద్దు. తర్వాత హర్షమూల హర్షమూల ప్రాబ్లం పెద్దగా ఉంటే కూడా వజ్రాసనం వేయకూడదు. ఇవి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వజ్రనాడి మీద మనము బాగా పట్టు వేస్తాం అనమాట. దీనికి వజ్రనాడి మీద మనం చేసి కొంచెం మనం బరువు వేస్తాం గనక దీన్ని ఒత్తి పడతాం మనం తొడ కండరాలతోటి ఈ వజ్రనాడిని ఒత్తి పడతాం గనక దీనికి వజ్రాసనం అని చెప్పేసి అని పేరు వచ్చింది. ఏకాగ్రతకు కానీ, లోపల ఇన్నర్ ఆర్గన్స్ లీవర్ ప్రాబ్లం కానీ, లేకపోతే మనకు వచ్చేసి సరిగ్గా మలబద్ధకం ఉండేసి బాత్రూమ్ సరిగ్గా రాకపోవడం కానీ, ఇలాంటి సమస్యలకు చాలా వరకు భోజనం చేసిన తర్వాత కూడా వజ్రాసనం వేయవచ్చు. వజ్రాసనం వల్ల విశేషమైన ఫలితాలు ఉన్నాయి. ఎన్నుపూస నిటారుగా ఉంటుంది, రోగాలను నియంత్రణ చేయవచ్చు, లీవర్ కి విశేషమైన బలం ఇస్తుంది వజ్రాసనం. ఈ వజ్రాసనం వచ్చేసేసి విశేషంగా ఫలితాలు ఇస్తుంది అనమాట. కొన్ని కొన్ని సాధనలు విశేషంగా వజ్రాసనంలోనే వేస్తారు. అయితే ఇప్పుడు వజ్రాసనం ఒక విధానం, అసలు వజ్రాసనం ఎలా వేయాలి అని చెప్పేసి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం. వజ్ర ముద్ర కూడా ఉంటుంది, ఇట్లా పెడితే వజ్ర ముద్ర అవుతుంది. ఇది నేను తర్వాత ముద్రలు ఎప్పుడైనా మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తాను మళ్ళీ మధు. ఇప్పుడు ఆసనాల కాడికి మాత్రం చేద్దాం. వజ్రాసనం వేస్తూ మీరు అపాన ముద్ర వేస్తే మీకు బాత్రూమ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాత్రం శీఘ్రంగా పోతాయి. ఇది అపాన ముద్ర వేయడానికి కూడా ప్రయత్నం చేస్తే చేయొచ్చు, చాలా మంచిది. ఇక చూడండి, వజ్రాసనం వచ్చేసి ఫస్ట్ వచ్చేసేసి ముందు ఇట్లా కూర్చోండి, ప్రశాంతంగా ఇలా కూర్చోండి. ఇలా కూర్చున్న తర్వాత కడుపు నిండా గాలి తీసుకోండి.
మళ్ళా గాలి మోకాళ్ళ మీదనే గా చేతులు పెట్టేసి వదిలేయండి. ఇది మోకాళ్ళ మీద చేతులు పెట్టేసేసి వజ్రాసనము మనకు ఈ శక్తి కండరాలను బలంగా చేస్తుంది. ఇది శీఘ్రస్ఖలనం ఇలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ పోగొడుతుంది. కుడి కాలుని ముందుగా తీసుకొని ఇట్లా పెట్టేసేయాలి. మీకు కనిపిస్తుంది కదా, నేను నేనే బెండ్ అవుతాను ఇట్లా. ఇది చూడండి, కుడికాలు ముందుగా కుడికాలు తీసుకొని పెట్టేసుకొని మీరు ఇక్కడ కూర్చోవాలి. మీ కండరాలను కాలు మీద పెట్టేసి కూర్చోవాలి. తర్వాత వచ్చేసి రెండు కాళ్ళని ఇట్లా రెండు పెద్ద నేలను మీరు బ్యాలెన్సింగ్ గా సరిగ్గా పట్టేసుకొని పెట్టేయాలి. పెట్టిన తర్వాత ఇక్కడ ఈ విధ మనకు వచ్చేసి కాళ్ళల్లో వజ్రనాడి అని ఉంటుంది. దీన్ని మనము తొడకండరాలతో ఒత్తి పడతాం గనక దీనికి వజ్రాసనం అని చెప్పేసి అని పేరు వచ్చింది. ఇది పూర్తి కూడా ముప్పై రెండు గణ ఎన్నుపూసల్ని నిటారుగా ఉంచుతుంది. ఇట్లా బెండ్ కానివ్వదు, మీకు విశేషమైన కైవల్యం ఇస్తుంది. ఇక మీకు కడుపు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏమున్నా కానీ చేతిని పెట్టేసి నాభికి పట్టుకొని కడుపు నిండా గాలి తీసుకొని కుంభకం చేసి ఇదొక పద్ధతి. ఇది మనకు వచ్చేసి ఇన్నర్ ఆర్గన్స్ మనకు యాక్టివేట్ చేసుకోవడానికి ఇదొక పద్ధతి అన్నమాట. తర్వాత వచ్చేసి మోకాళ్ళ మీదనే మనం చేతులు పెట్టేసి మనకు శ్వాస లోపల తీసుకోవాలి. శ్వాస తీసుకొని కుంభకం చేయాలి. ఇదొక పద్ధతి. మీరు వచ్చేసేసి మెదడుకు విశేషమైన రక్త ప్రసారణ, వాయు ప్రసారణ జరుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది. వజ్రాసనం వచ్చేసి చాలా శక్తివంతమైనది. వజ్రాసనం చాలా శక్తివంతమైనది. మనసును ఏకాగ్రతలో విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మీకు ఎక్కడ అక్కడిక్కడ ఆలోచనలు పోనివ్వదు.
మెదడులో వేరైతే రక్త ప్రసరణ ఎక్కువ జరుగుతుంది కనుక జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మనకు వచ్చేసేసి ప్రతి ఒక్క ఆర్గానికి సెన్సార్ మనకు మెదడు. మన మెదడు నుంచి వచ్చే ఏదైనా ఒక సందేశమే మన శరీరము ప్రతిస్పందనిస్తుంది. కళ్ళు చూస్తున్నా కానీ కొంతమంది కళ్ళున్నా కానీ కళ్ళు చూపు ఉండదు, మందగిస్తుంది. లేదని చెప్పేసి చెవులున్నా కానీ వినిపించదు, మందగిస్తుంది. ఇట్లా మనకు ఏదైనా ఒక సెన్సార్ మనకు వచ్చేసి పూర్తి కూడా మన బాడీ మొత్తం కూడా సెన్సార్ ఎక్కడ అంటే మన బ్రెయిన్. ఈ బ్రెయిన్ కు ఎక్కువ రక్త ప్రసారణ, వాయు ప్రసారణ ఈ ఆసనం వల్ల లభ్యమవుతుంది. విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మీరు ఆసనాన్ని మీరు సునాయాసంగా చేయవచ్చు. భోజనం చేసిన తర్వాత కూడా మీకు వచ్చేసేసి భుక్తాయాసం తగ్గించుకోవడానికి కానీ, మలబద్ధకం పోవడానికి కూడా చేయొచ్చు. అర్షమూలలు ఉన్న వాళ్ళు, కాళ్ళకు దెబ్బలు ఉన్న వాళ్ళు మాత్రమే చేయకండి. ఇది విశేషమైనది. ఇది ఆసనం పేరే వజ్రాసనం. మన శరీరాన్ని చాలా అంటే చాలా స్ట్రాంగ్ చేస్తుంది. ఇది మీరు చేస్తూ చేస్తుంటే ఇంకా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇక నేను ప్రతిరోజు చేస్తున్నట్టుగానే ఎవరైతే సూర్య నమస్కారాలకు చేయలేక ఇబ్బంది పడుతున్నారో, స్థూలకాయంతో కావచ్చు, ఉబకాయంతో కావచ్చు, లేదని చెప్పేసి అంటే అలవాటు లేక కావచ్చు, వారి కోసం అని చెప్పేసి నేను ప్రధానంగా ప్రతిరోజు కూడా నేను వచ్చేసేసి పర్వతాసనము, తర్వాత వచ్చేసి భుజంగాసనం నేను ప్రాక్టీస్ చేయిస్తున్నాను. వేసి ఇది చూడండి, పర్వతాసనం వచ్చేసి ఇలా పెట్టుకోవాలి. ఇది పొజిషన్ పూర్తి గుణంగా వెనకాలకు చూడాలి, గాలి వదిలేయాలి. ఇది భుజంగాసనం, గాలి లోపలి తీసుకోవాలి. మళ్ళా పర్వతాసనంలో గాలి వదిలేయాలి. భుజంగాసనం గాలి లోపలి తీసుకోవాలి. పర్వతాసనం గాలి వదిలేయాలి, భుజంగాసనం గాలి వదిలి తీసుకోవాలి. మరీ మరీ చెప్తున్నాను, పర్వత పర్వతాసనంలో గాలి బయటికి వదిలేయాలి, భుజంగాసనంలో గాలి లోపలి తీసుకోవాలి.
చేసినట్లయితే విశేషంగా శరీరం అందరికీ ఆరోగ్యం మానసికంగా శారీరకంగా అందించే యోగాసనాలు మీరు ప్రయత్నం చేయండి. అన్ని రకాల శుభాలు పొందండి. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీరు ఎప్పుడైతే మీ సమయాన్ని భగవంతుని పూజకి కానీ మీ శరీర దృఢత్వం కోసమని ఈ సమయాన్ని వర్చిస్తారో తర్వాత జీవితం ఉన్నతంగా ఉంటుంది. మన శరీరానికి ఆక్సిజన్ లెవెల్స్ మనం వచ్చి వ్యాయామం చేస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. యోగా అనేది అత్యంత ఉన్నతమైనది. యోగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా శరీర రుగ్మతులన్నీ కూడా తీసివేస్తుంది. ఇప్పుడున్న మన జీవన విధానాలలో మానసిక ప్రశాంతత లేదు, తృప్తి అనేది లేదు. వీటన్నిటికి కూడా చెక్ పెట్టవచ్చు యోగా వల్ల. ప్రతిరోజు కూడా నాతో పాటు ప్రయాణం చేయండి. అమ్మవారి దయ గురుకృప వల్ల మనకు అన్ని వేళలా అన్ని రకాలుగా అన్ని విధి విధానాలు నేర్చుకుంటూ ఆ నేర్చుకున్న విధి విధానాలు పాటిస్తూ శుభాలు పొందుదాం మిత్రులారా. ఈ రోజుకు వజ్రాసనం గురించి వివరణ పూర్తి చేసుకున్నాం మనం. తిరిగి మళ్ళీ రేపు ఒక కొత్త ఆసనంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhakmahesh, tantrika pathsala, నర్మదే నమ శివాయ. నాగురో రధికం నాగురో రధికం నాగురో రధికం. jai gurudev dutt. శరణు శరణు శరణు.